బైబిల్ మిషన్ సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు 112వ పాట. యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు, యేసు వందనీయుడా, యేసు కార్యకారుడా, యేసు సర్వోపకారా, శ్రీ యేసు సర్వోపకారా. దోషములు నావన్నీయున్ వేసుకున్నావు నీపై, తీసివేసియుంటివి యేసు దివ్య రక్షక, తీసివేసియుంటివి యేసు దివ్య రక్షక. యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు. నా సర్వవ్యస్త వ్యాధులు మోసుకున్నావు నీపై, తీసివేసియుంటివి యేసు నాకు వైద్యుడా, తీసివేసియుంటివి యేసు నాకు వైద్యుడా. యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు. నా సమాధాన శిక్ష వేసియుండు నీ మీద, నా సౌఖ్యదారము నీవే యేసు శాంతిదాయక, నా సౌఖ్యదారము నీవే యేసు శాంతిదాయక. యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు. జనక కుమారాత్మల మనుజుల మనసులలో అనుయమను చోట్లను ఘనత నొందునామే, అనుయమను చోట్లను ఘనత నొందుదోరు. ఆమెన్. యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు. యేసు వందనీయుడా, యేసు కార్యకారుడా, యేసు సర్వోపకార, శ్రీ యేసు సర్వోపకార.